నన్ను జైలుకి పంపక ముందే గత సంవత్సరంలో జనవరిలో మనం రెండు కార్యాచరణలు తీసుకున్నాం. ఒకటి, ఎక్కడ హాస్టల్లో ఏ ఆడపిల్లకు అన్యాయం జరిగి చనిపోయినా అక్కడికి మనం పోయి ఆ అన్యాయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకోవడం జరిగింది. మనం చాలా సందర్భాల్లో సొల్యూషన్ కి దగ్గరగా కూడా రావడం జరిగింది. ఆ తర్వాత దేశవ్యాప్తంగా వస్తున్నటువంటి రాజకీయ అంశాలను పరిగణలోకి తీసుకొని, వస్తున్నటువంటి సామాజిక మార్పుల్ని పరిగణలోకి తీసుకొని దేశవ్యాప్తంగా మరి బ్యాక్వర్డ్ క్లాసెస్ కి సంబంధించి, బీసీ ఓబీసీకి సంబంధించి రాజకీయ ప్రాతినిధ్యం లభించలేదనేటటువంటి ఒక అంశాన్ని ముందుకు తీసుకొని దాన్ని దేశవ్యాప్తంగా కూడా మనం తీసుకెళ్లాలని ఒక నిర్ణయం తీసుకొని జనవరి ఫిబ్రవరిలోనే బీసీలకు సంబంధించి రాజకీయ రిజర్వేషన్ ఉండాలి అని చెప్పి అంశాన్ని తీసుకోవడం జరిగింది. మరి వాళ్ళు అక్రమంగా మన జైల్లో పెట్టినా, ఐదున్నర ఐదున్నర నెలలు నిర్బంధించినా, మనల్ని అనేక రకాలుగా బదనాం చేసే ప్రయత్నం చేసినా మనం మన కార్యాచరణ కొనసాగించాలనే దృక్పథంతోనే ఇవాళ మళ్ళీ ఈ సమావేశాలు పెట్టుకోవడం జరుగుతూ ఉంది. మరి మళ్ళీ మనం మొక్కవోని ధైర్యంతో, ఎందుకంటే ఒక కష్టం వచ్చినప్పుడు తట్టుకొని నిలబడగలగాలి, ఒక నష్టం జరిగినప్పుడు అంచనా వేసుకొని బేరీ చేసుకొని ముందుకెళ్ళగలగాలి. మరి ఇవాళ జరిగినటువంటి పరిస్థితి, మన సంస్థ మీద వచ్చినటువంటి అపవాదులు ఇవన్నీ మబ్బుల వలె తొలగిపోయి మనం బయటకు వచ్చిన తర్వాత మనం ప్రారంభం చేసిన కార్యాచరణ ముందుకు తీసుకొని వెళ్ళాలనే ఆలోచనతోనే ఈ సమావేశాలు పెట్టుకున్నాం. అందుకే ఇవాళ ప్రతి ప్రతి జిల్లా నుండి కూడా మరి పెద్ద ఎత్తున మద్దతు వస్తున్నటువంటి సందర్భాన్ని కూడా మనం గమనిస్తా ఉన్నాం. మన బీసీ కమిషన్ కి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత బీసీల కోసం పనిచేస్తున్నటువంటి అనేక సంస్థలు ప్రతినిత్యం కలిసి ప్రోత్సహించి వెన్నుదట్టి వెళ్తున్నటువంటి సందర్భాన్ని కూడా మనం గమనిస్తా ఉన్నాం. పెద్ద సంఖ్యలో ఒక మద్దతు వస్తున్నటువంటి సందర్భం. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం వారి యొక్క వైఖరి మీద కూడా ఒక సామాజిక సంస్థగా, ఒక సోషల్ ఆర్గనైజేషన్ గా జాగృతి లాంటి సంస్థలు మాట్లాడాల్సినటువంటి సందర్భం ఉందని కూడా చాలా మంది పెద్దలు మనకు డైరెక్షన్ ఇస్తున్నటువంటి విషయం. ఇందులో ప్రధానంగా స్కూల్లో జరుగుతున్న అన్యాయాలు మనం చూస్తున్నాం, స్కూల్ పిల్లలకు జరుగుతున్నటువంటి అక్రమాలు మనం చూస్తున్నాం. గతంలో జూన్లో, ఈ సంవత్సరంలో జూన్లో మీకు గుర్తుంటే మలక్పేట్ ఒక బ్లైండ్ అమ్మాయి మీద అత్యాచారం జరిగింది. దాన్ని కూడా ప్రభుత్వం తిప్పిపెట్టి బ్లైండ్ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ఏదో అడ్వాంటేజ్ తీసుకుంటున్నారని అని చెప్పి ఒక మహిళా మంత్రి మాట్లాడడం అసెంబ్లీలో నిజంగా కూడా దారుణమైన విషయం. అంటే ఈ ప్రభుత్వానికి ప్రజల పట్ల ఉంది, ఎటువంటి ఆలోచన ఉంది అని ఒక మంత్రి, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తులు మాట్లాడితే మనకు అర్థమవుతుంది. ఇవాళ తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు ఒకసారి మీరు ఆలోచన చేయండి. మన కోపం వచ్చినా మన విషయాన్ని మనం చెప్పినాం తప్పితే తిట్టలే ఆంధ్ర వాళ్ళని. మనం మనం ఇదైపోయినాం తప్పితే మనం ఎవరిని ఆంధ్ర వాళ్ళని ఏమనలే. కానీ ఇవాళ ఉన్న ప్రభుత్వం ఏం చేస్తున్నది? ఇవాళ ఉన్న ప్రభుత్వంలో పెద్దలు ఏం మాట్లాడుతున్నారు? ఏ భాషలో మాట్లాడుతున్నారు? ఎటువంటి వైఖరిని ప్రదర్శిస్తున్నారు? అది నిజంగా మన తెలంగాణకు ఉండే క్యారెక్టరా?